భారీ జనసమూహం నడుమ అవంతి నామినేషన్. భీమిలిలో బుధవారం జరిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి అవంతి శ్రీనివాసరావు నామినేషన్ భారీ జనసమూహం నడుమ జరిగింది. భీమిలి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీపీలు, కార్పొరేటర్లు, సర్పంచ్లు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చి ముత్తంశెట్టి శ్రీనివాసరావుకు తమ మద్దతు తెలియజేశారు. భీమిలి, పద్మనాభం, ఆనందపురం మండలాల నుండి, పంచాయతీల నుండి, మధురవాడ పలు ప్రాంతాల నుంచి ద్విచక్ర వాహనాలు, ఆటోలు, కార్లలో అవంతి అభిమానులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీగా హాజరయ్యారు. కోలాటాలు, తప్పడుగుళ్ళు, డాన్స్లు, తీన్మార్ డప్పులు, వేషధారణలతో భీమిలి బీచ్ వద్ద ఏర్పాటు చేసిన బహిరంగ సమావేశానికి అవంతి శ్రీనివాసరావు ర్యాలీగా తరలివచ్చి పార్టీ అభిమానులతో మాట్లాడారు. ఈ ఎన్నికల యుద్ధం పేదవారికి, పెత్తందారులకు మధ్య పాల్గొన్నారు.
ఈరోజు విశాఖపట్నం పార్లమెంట్ నియోజకవర్గంలోని భీమిలి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి మా ముఖ్యమంత్రి, మా పార్టీ అధ్యక్షుడు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో భీమిలి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ముత్తంశెట్టి శ్రీనివాసరావు, అవంతి శ్రీనివాసరావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. తప్పకుండా అవంతి శ్రీనివాసరావు భీమిలి నియోజకవర్గం నుంచి అత్యధిక మెజారిటీతో అసెంబ్లీకి నెగ్గుతారు. అదేవిధంగా విశాఖ పార్లమెంటుకి అభ్యర్థిగా నిలబడ్డ బొత్స ఝాన్సీ గారు కూడా అత్యధిక మెజార్టీతో గెలుస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే గత యాభై ఎనిమిది నెలల నుంచి ఏ విధంగా అయితే మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు, మరీ ముఖ్యంగా విశాఖని పరిపాలనా రాజధాని చేస్తామని చెప్పి ప్రజలకి హామీ ఇవ్వడం జరిగింది. ఎలక్షన్ తర్వాత తప్పకుండా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు అత్యధిక నియోజకవర్గాల్లో గెలిచే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మా ప్రభుత్వమే వస్తుంది. అదేవిధంగా విశాఖ పార్లమెంట్ నుంచి, భీమిలి అసెంబ్లీ నుంచి కూడా మా అభ్యర్థులే ఇద్దరు కూడా బొత్స ఝాన్సీ గారు, అవంతి శ్రీనివాసరావు గారు అత్యధిక మెజార్టీతో గెలుస్తారు. మా ముఖ్యమంత్రి గారు మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఇక్కడే ప్రమాణ స్వీకారం కూడా చేస్తారు. ఈ భీమిలి నియోజకవర్గం అత్య అత్యంత ప్రతిష్టాకరంగా తీసుకుని ఈ ఎన్నిక చే చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే భీమిలి నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాల నుంచి మీరు చూస్తున్నారు, ఎవరు భీమిలి నియోజకవర్గ ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తూ ఒకటే, ఎవరు అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, ఏ ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, ఏ ఎమ్మెల్యే మీకు అందుబాటులో ఉండి నిరంతరము ప్రజలకు సేవ చేస్తూ ఉన్నారు.
బాబు
కరోనా లాంటి మహమ్మారి వచ్చినప్పుడు కూడా అన్నిటికీ తెగించి మీ సేవలోనే ఏ ఎమ్మెల్యే ఉన్నాడు, అవినీతి లేకుండా ఏ ఎమ్మెల్యే మీకు అన్నిటికీ అందుబాటులో ఉండి మీకు సేవ చేస్తున్నాడు, ఒక్క రూపాయి అవినీతి చేయకుండా అనేది భీమిలి నియోజకవర్గ ప్రజలు ఆలోచించుకొని ఓటేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
లో కొద్ది తక్కువ. అది
అవంతి శ్రీనివాసరావు నిరంతరము ప్రజల మధ్యనే ఉన్నాడు. ఏ కార్యక్రమాలు లేకుండా ప్రజాసేవకే అంకితమైపోయి భీమిలి నియోజకవర్గ ప్రజలకి సేవ చేసేదాంట్లో ఉన్నారు. మరీ ముఖ్యంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో భీమిలి నియోజకవర్గ అభివృద్ధిపై కూడా అవంతి శ్రీనివాసరావు గారు ప్రత్యేక దృష్టి పెట్టి ముఖ్యమంత్రి చేత ముఖ్యమంత్రి గారి చేత ఎన్నో కార్యక్రమాలు భీమిలి నియోజకవర్గంలో ప్రభుత్వ కార్యాలయాలు కానివ్వండి, నిరుద్యోగ యువకులకు ఉద్యోగ అవకాశాల కోసం
సరిపోయింది.
తీసుకున్న భుజం చేసుకో,
కానివ్వండి, పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చిన దాంట్లో కానివ్వండి, సుమారుగా రెండు వేల రెండు ముప్పై వేల మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వటంలో కానివ్వండి, ప్రత్యేక దృష్టి పెట్టి ఇన్ని కార్యక్రమాలు చేశారు.
భుజం పెట్టు. ఆ.
కాబట్టి తప్పకుండా భీమిలి నియోజకవర్గ ప్రజలు ఫ్యాను గుర్తుపై ఓటేసి రెండు ఓట్లేసి పార్లమెంట్ అభ్యర్థిగా బొత్స ఝాన్సీని, అసెంబ్లీ అభ్యర్థిగా అవంతి శ్రీనివాసరావుని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి చేతులు జోడించి
ఈరోజు పెద్దలు గౌరవనీయులు సుబ్బారెడ్డి గారు, మన పార్లమెంట్ అభ్యర్థి శ్రీమతి బొత్స ఝాన్సీ గారు, పాత్రికేయ మిత్రులందరూ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి మరి సుమారు ఒక యాభై వేలు పైన చూశారు, అందరూ వచ్చారు కాకపోతే అందరూ స్వచ్ఛందంగా వచ్చి పెద్ద ఎత్తున మరి వాళ్ళు ఒక ప్రేమ ఆప్యాయత చూపించారు.
లోగో తిప్పు తిప్పు తిప్పు. అది
వారందరికీ కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి మా కార్యకర్తలు, నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, వార్డ్ ప్రెసిడెంట్స్, కార్పొరేటర్లు అందరికీ పేరు పేరున కూడా హృదయపూర్వక నమస్కారం, ధన్యవాదాలు. మరి రెండుసార్లు నాకు భీమిలి నియోజకవర్గ అవకాశం ఇచ్చారు, ఆశీర్వదించారు. సో రెండుసార్లు కూడా ఎలాంటి అవినీతికి తావు లేకుండా, ఎలాంటి వివాదాలకు తావు లేకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, అపోజిషన్ పార్టీ వాళ్ళు కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా అందరినీ మరి నేను బాగానే చూసుకున్నాను, అందరితో కూడా బాగానే ఉన్నాను. మరి ఇవన్నీ ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పేదరికం మీద ఎలాంటి యుద్ధం చేస్తారో మనం చూస్తున్నాం. పేదరిక నిర్మూలన చేయాలని మరి ఆయన ఆశయాలకు అనుగుణంగా ఈ ఐదు సంవత్సరాలు పనిచేశారు.
నువ్వు చేస్తున్నావా?
కాబట్టి మళ్ళీ ఆయన నమ్మి గౌరవించి మళ్ళీ మూడోసారి కూడా భీమిలి నుంచి అసెంబ్లీ నుంచి పోటీ చేయడానికి అవకాశం ఇచ్చారు.
లోగో తిప్పాలి కొద్దిగా ఇంకా తీసుకున్నా.
ముందుగా జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు, సుబ్బారెడ్డి గారికి ధన్యవాదాలు.
కొద్దిగా ఎదరికి వెళ్ళిపో,
మరి తప్పనిసరిగా వారి నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా మళ్ళీ భీమిలిలో మూడోసారి వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేసి తప్పనిసరిగా భీమిలి నియోజకవర్గాన్ని వారికి సమర్పిస్తాం.
దగ్గర దగ్గర తీసుకెళ్ళిపో.
ఎందుకంటే ఇది అత్యంత కీలకమైన నియోజకవర్గం. రేపు ఇక్కడ భీమిలిలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగిరితే మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే తప్పనిసరిగా వస్తారు. మరి ఆయన వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి ప్రమాణ స్వీకారం చేస్తారు, ఇక్కడ పరిపాలన రాజధాని చేస్తారు.
లోగో తిప్పాలి.
ఈ ప్రాంతానికి ఉజ్వలమైన భవిష్యత్తు ఇద్దామని జగన్మోహన్ రెడ్డి గారు కలలు కన్నారు. కాబట్టి ఈ ప్రాంతంలో మరి తిండి తిని, నీరు పీల్చి, నీరు తాగి, గాలి పీల్చే వ్యక్తులు మనందరం కూడా ఈ ప్రాంత అభివృద్ధి కోసం జగన్మోహన్ రెడ్డి గారు కంటున్న కలల్ని సాకారం చేసే విధంగా ఆయన నాయకత్వాన్ని బలపరచాల్సిన అవసరం మనందరం ఉందని తెలియజేస్తుంది. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా తల్లిగారు శ్రీమతి బొత్స ఝాన్సీ గారు, సత్యబాబు గారి సతీమణి, ఆవిడ అదృష్టవంతురాలు, ఎప్పుడు కూడా ఓటమి లేదు ఆవిడ జీవితంలో. మరి తప్పనిసరిగా ఆవిడ రెండు ఓట్లు కూడా వస్తాయి. ఒక ఓటు ఎమ్మెల్యేగా అవంతి శ్రీనివాసరావు ఫ్యాన్ గుర్తు నాకు, ఇంకొక ఓటు ఎంపీ అభ్యర్థిగా శ్రీమతి బొత్స ఝాన్సీ గారికి. మరి మంచి విద్యావంతురాలు, ఉన్నత విద్యావంతురాలు, ఈ ప్రాంతంలో సమస్యల పట్ల మంచి అవగాహన వ్యక్తి. మరి ఆవిడకి రెండో ఓటు ఎంపీగా ఫ్యాన్ గుర్తు ఇద్దరికి కూడా మద్దతు చేసి భీమిలి నియోజకవర్గ ప్రజలు ఆశీర్వదించాలని, జగన్ గారి నాయకత్వాన్ని బలపరచాలని తెలియజేసుకుంటూ.